నమస్తే, welcome to idtv. నేను మీ సౌమ్య.
idtv మన ఉనికి మన వాణి.
Naga Chaitanya, Sai Pallavi హీరో హీరోయిన్గా నటించిన చిత్రం తండేల్ భారీ అంచనాలతో ఫిబ్రవరి 7న రిలీజ్ అయి ఆరంభం నుంచి కలెక్షన్ల సునామీ సృష్టిస్తుంది. Chandoo Mondeti దర్శకత్వం వహించిన ఈ సినిమా ఎట్టకేలకు ఓ ముఖ్యమైన మైలురాయిని చేరుకుంది. 9 రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా 100 కోట్ల గ్రాస్ కలెక్షన్లు వసూలు చేసి సరికొత్త రికార్డ్ సృష్టించింది. ఈ విషయాన్ని మూవీ టీం అధికారికంగా వెల్లడించింది. ఈ మూవీతో థియేటర్లకు జాతర తెచ్చేసింది, ప్రపంచవ్యాప్తంగా 100 కోట్ల గ్రాస్ దాటేసింది అని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. Naga Chaitanya కాలర్ ఎగరేస్తున్న పోస్ట్తో 100 కోట్ల పోస్టర్ తీసుకొచ్చింది మూవీ టీం. 100 కోట్లు తండేల్ జాతర అంటూ హ్యాష్ ట్యాగ్ పెట్టింది. ఈ చిత్రం 100 కోట్లు కొట్టడం ఖాయమంటూ నిర్మాత బన్నీవాస్ ఇటీవలే చెప్పగా అది 9 రోజుల్లోనే సాధ్యమైంది. 100 కోట్ల కలెక్షన్ల మైలురాయిని Naga Chaitanya తొలిసారి దాటించారు. తండేల్ చిత్రంతో తొలిసారి ఆ క్లబ్లో అడుగుపెట్టారు. అక్కినేని హీరో 100 కోట్లు సాధించడం కూడా ఇదే తొలిసారి. కింగ్ అక్కినేని నాగార్జున, అఖిల్ కూడా ఇంకా ఆ మార్క్ సాధించలేదు. అక్కినేని కుటుంబం నుంచి 100 కోట్ల క్లబ్లో అడుగుపెట్టిన తొలి హీరోగా చైతు నిలిచాడు. తండేల్ సినిమాలో మత్స్యకారుడు రాజు పాత్రలో Naga Chaitanya మెప్పించారు. ఎమోషనల్ సీన్లోనూ ఆకట్టుకున్నారు. Sai Pallavi మరోసారి మ్యాజిక్ చేశారు. నిజ జీవిత ఘటనలతో ఈ చిత్రాన్ని Chandoo Mondeti తెరకెక్కించారు. లవ్ స్టోరీ ప్రధానంగా ఈ మూవీని తీసుకొచ్చారు. పాకిస్తాన్ జైల్లో నెలల పాటు కష్టాలను అనుభవించి భారత్కు తిరిగి వచ్చిన మత్స్యకారుల ఆధారంగా ఈ చిత్రాన్ని రాసుకొచ్చారు. ప్రేక్షకులు మెచ్చేలా ప్రేమ కథను హైలైట్ చేస్తూ ఈ స్టోరీ చూపించారు. తండేల్ చిత్రానికి Devi Sri Prasad అందించిన సంగీతం కూడా చాలా ప్లస్ అయింది. పాటలు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఈ చిత్రంలో కరుణాకరణ్, ప్రకాష్ బెల్వాది, అడుకులం నరేష్, పృథ్వీరాజ్, చరణ్దీప్, కల్పలత కీలక పాత్రలో నటించారు. ఈ చిత్రాన్ని గీతా ఆర్ట్స్ బ్యానర్ పై బన్నీ వాస్ ప్రొడ్యూసర్ చేయగా అల్లు అరవింద్ సమర్పించారు. ముందు నుంచి ఈ సినిమా సక్సెస్ పై టీం నమ్మకంగానే ఉంది. ఇది నెరవేరింది. పాజిటివ్ రెస్పాన్స్ తో సహా కలెక్షన్లు జోరుగా వచ్చాయి. చైతు కెరియర్లో బిగ్గెస్ట్ హిట్ గా నిలిచింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.